ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నీ దేవుడనైన యెహోవానగు నేను భయపడకుము, నేను నీకు సహాయము చేసెదనని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను. యెషయా గ్రంథం నలభై ఒకటవ అధ్యాయం పదమూడవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకు దేవుడు సహాయము చేయుటకు సిద్ధముగా ఉన్నాడు. ఒకవేళ మీకు సహాయము చేయుటకు ఎవరు లేరని చింతించుతున్నారా? అయితే కలవరపడకండి. మన ప్రభువైన యేసు క్రీస్తు పరలోకము నుండి మీకు సహాయము అందించి మిమ్మల్ని రక్షిస్తాడు. ఆయన ఆకాశము నుండి ఆజ్ఞ ఇచ్చి నన్ను రక్షించును, దేవుడు తన కృపా సత్యములను పంపును అని బైబిల్ చెప్పిన విధముగా మనకు సహాయము చేయుటకు మన కొరకు పరలోకము నుండి ఆయన దిగివస్తాడు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు దేనిని గూర్చి దిగులు పడకండి. మన దేవుడు మనకు సహాయకుడై ఉన్నాడు. ఈ లోకములో మనుషుల సహాయము వ్యర్థము. ఎల్లప్పుడూ దేవునిని ఆశ్రయించండి. నిశ్చయముగా ప్రియులారా, దేవుడు మీకు పరలోకము నుండి సహాయాన్ని పంపిస్తాడు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. నీ దేవుడైన యెహోవానగు నేను భయపడకుము, నేను నీకు సహాయము చేసేదనని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను. పొరుగు వంటి యాకోబు, స్వల్ప జనమగు ఇశ్రాయేలు, భయపడకుడి, నేను నీకు సహాయము చేయుచున్నానని యెహోవా సెలవిచ్చున్నాడు. నీ విమోచకుడు ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడే అని చెప్పినట్లుగా ఈ రాత్రి మీకు పైనుండి సహాయము దిగి వస్తుంది. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు దేనిని గూర్చి చింతించకుండా ఈ రాత్రంతా కూడా ధైర్యముగా ఉండండి. ప్రియులారా, బిడ్డ పడిపోకుండా తండ్రి చేయి పట్టుకుంటాడు, నడక నేర్పిస్తాడు, దారి చూపిస్తాడు. ప్రభు కూడా అంతే. ఆయన ఎప్పుడు మన చేయి పట్టుకునే ఉంటాడు. మనము నడవవలసిన తోవను మనకు చూపిస్తాడు. దారి తప్పిన ప్రతిసారి దారిలోనికి తీసుకొస్తాడు.
చేరాల్సిన గమ్యానికి చేర్చుతాడు. నాటి ఇశ్రాయేలు నుంచి నేటి మన వరకు ఆయన అదే చేశాడు, అదే చేస్తున్నాడు. ఎన్నడూ మాట తప్పలేదు. నేను నీ చేయి పట్టి నడిపిస్తానని చేసిన ప్రమాణాన్ని ఎప్పుడూ మర్చిపోలేదు. నాడు పాలు తేనెలు ప్రవహించే దేశానికి తీసుకెళ్తానంటూ ఇశ్రాయేలీలకు మాటిచ్చాడు ప్రభు. అన్న విధముగానే వారిని బానిసత్వం నుంచి విడిపించాడు. కష్టమనేది ఎరుగని దేశానికి వారిని నడిపించాడు. కొండలు గుట్టలు దాటుకుంటూ వారు వెళుతుంటే కాళ్లకు సత్తువనిచ్చాడు. అడవుల గుండా నడుస్తున్నప్పుడు క్రూరముఖమైనను విషకీటకములైనను వారి దరికి రాకుండా అడ్డుకున్నాడు. సముద్రాన్ని చీల్చాడు. మన్నాను కురిపించి కడుపులు నింపాడు. కడదాకా వారికి అండగా ఉన్నాడు. కావలి కాశాడు. అదే ఆయన ప్రేమ. తన బిడ్డల పట్ల ఆయనకున్న మమత. అదే ప్రేమ, అదే మమత ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మన పట్ల కూడా కురిపిస్తున్నాడు. లోకము పాప పంకిలమైపోయిందని ఆయనకు తెలుసు. మనము కట్టడలు మెరుతున్నామని కూడా ఆయనకు తెలుసు. ఆదర్శంగా ఉండాల్సిన తన బిడ్డలు తనను విస్మరించినా ఆయన మాత్రము మనలను విస్మరించడు. అందుకే దావీదు మహారాజు విడువని ఎడబాయని దేవుడవు అంటూ ప్రభువుని వేన్నోళ్ల స్తుతించాడు. మరి అంత చేస్తున్న దేవునికి మనమేమి చేస్తున్నాం? ఆయన చూపించే ప్రేమకు మారుగా మనమేమిస్తున్నాం? ఏమీ లేదు. కనీసము ఆయన చూపే ప్రేమానురాగాలకు కృతజ్ఞత కూడా చూపడం లేదు మనం. ఆయన ఏమి కోరుకున్నాడు? కానుకలు అడగలేదు కదా, అభిషేకాలు కోరుకోలేదు. కల్మషాన్ని వదిలేయమన్నాడు, కారుణ్యతను ప్రదర్శించమన్నాడు, పొరుగువాడిని ప్రేమించమన్నాడు, తనకు మాదిరిగా నడుచుకోమన్నాడు, క్షమించమన్నాడు, సహించమన్నాడు. అది కూడా చేయలేం మనం. విశ్వాసులమని చెప్పుకుంటూ ఆయన మాటలను పెడచెవిన పెట్టి విశ్వాసఘాతకానికి పాల్పడుతూనే ఉంటున్నాం. అందుకే మనం ఆయన ప్రేమను పొందడానికి అనర్హులము. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన ఎప్పుడు అలా అనుకోడు, సనుగడు, ఆగ్రహించడు, మనల్ని దూరముగా నెట్టేయడు, మన మొరలు ఆలకించకుండా తన చెవులను కప్పుకోడు, మన అగచాట్లు చూడకుండా ఆయన కన్నులు మూసుకోడు. నా దారిలో నడువని మీ దారికి నేను రానే రానంటూ ఒంటరిగా వదిలేయడు. ఏ ఒక్క సమయంలోనూ మన చేతిని విడిచిపెట్టడు. ఇంకా ఇంకా గట్టిగా పట్టుకుంటాడు. దారి తప్పిపోతున్న తన కుమారులను దారిలో పెట్టే వరకు మనలను విడువడు. బీతిల్లిన మనసులో ధైర్యము నిండే వరకు ఆయన మనలను విడువడు. తన బిడ్డల కన్నుల్లో కన్నీళ్లు ఇంకే వరకు విడిచిపెట్టడు. కళ్ళు తుడుస్తాడు, వెన్ను తడతాడు. అవును, ఆయన మన చేయి ఎన్నడూ విడువడు, ఎన్నడూ ఎడబాయడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు కూడా, అయ్యో నా జీవితంలో తుఫాను ఏర్పడింది, ఈ సమయంలో నాకు సహాయము చేయుటకు, నన్ను కాపాడుటకు ఎవరు లేరు అని చెప్పుచుండవచ్చును. యేసు క్రీస్తు ఈ లోకములో జీవించినప్పుడు శిష్యులు యేసును వారి దోణిలో ఎక్కించుకున్నారు. అలాగుననే ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు కూడా యేసు క్రీస్తు ప్రభువును మీ జీవిత నావలో ఎక్కించుకొనండి. అప్పుడు మీ జీవితంలోనూ, వ్యాపారములోనూ, పరిచర్యలోనూ, మీ ఉద్యోగములోనూ, మీ దాంపత్య జీవితములో ఎదురయ్యే తుఫానును, గాలిని నిలిపివేసి వాటిని మిక్కిలి నిమ్మలింపజేస్తాడు. ప్రభు తనకు చేపలను అనుగ్రహించిన విషయమును జ్ఞాపకము చేసుకొనిన పేతురు, ప్రభువా, ఆరంభములో నేను నిన్ను నా దోణిలో ఎక్కించుకున్నాను కనుక నీవు నాకు విస్తారమైన చేపలను అనుగ్రహించావు అన్న వచనము ప్రకారము, అదేలాగున ఇప్పుడు కూడా నీవెక్కుము అని చెప్పి పేతురు తన యొక్క దోణిలో ఆయన ఎక్కించుకొనినప్పుడు ప్రభు ఆ పడవలో సమాధానమును కలుగజేశాడు. ఆ పడవ ఎటువంటి సమస్యలు లేకుండా వారు చేరవలసినటువంటి తీరమునకు చేరినట్లు దేవుడు వారికి కృపను అనుగ్రహించాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన మీరు కూడా మీ జీవిత నావలో యేసు ప్రభును ఎక్కించుకున్నట్లయితే ఆయన మీకు అదే విధముగా చేసి మీ జీవితములో చెలరేగిన తుఫాను గాలిని గద్దించి వాటిని అణిచివేసి మీరు సమాధానముగా తీరము చేరుకున్నట్లు చేస్తాడు. అప్పుడు మీలో నుండి దురాత్మలు పారిపోతాయి. యేసును ముట్టుకొనిన వారందరూ అద్భుతములను పొందుకున్నారని దేవుని వాక్యములో మనము చదవగలము. అటువంటి ఆశీర్వాదములను, అద్భుతములను ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీ జీవితంలో కూడా జరుగుతాయి. ప్రభు మీకు అభివృద్ధిని అనుగ్రహించుట మాత్రమే గాక మీ జీవితంలో ఎదురయ్యే గాలి తుఫానులను నిమ్మలపరిచి అత్యధికమైన సంతోషముతోనూ సమాధానముతోనూ మిమ్మల్ని ఆయన నింపుతాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకు సహాయము వచ్చే కొండల తట్టు చూడండి. ఆయనకిలా మొరపెట్టండి, ప్రభువా నీవే మాకు సహాయం అంటూ దేవుని వైపు చూడండి. కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును? యెహోవా వలననే నాకు సహాయము కలుగును. ఆయన భూమి ఆకాశములను సృజించినవాడు, దేవుడే భూమి ఆకాశములను సృజించినవాడు అని బైబిల్ సెలవిచ్చిన ప్రకారము భూమి ఆకాశములను సృష్టించిన దేవుని వైపు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు మీ కన్నులెత్తి సహాయాన్ని కోరండి. మీ దృష్టిని దేవునిపై ఉంచండి. అప్పుడు మీ జీవితంలో చెలరేగే సమస్యలను దేవుడు సంధిస్తాడు. మీరెటువంటి స్థితిలో ఉన్నప్పటికీ ఆయన మిమ్మను కాపాడుతాడు. ఆయన మీ అవసరతలన్నిటినీ తొలగించి మీ సమస్యలన్నిటినీ విమోచించి మీకు సహాయము చేసి మీ జీవితంలో దీవెనలు కుమ్మరిస్తాడు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా అదే స్థితిలో అదే స్థలములో నిలబడి కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ కృప కలిగిన శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, అద్భుతమైన రీతిగా ఈరోజు నా తండ్రి నీ దేవుడనైన యెహోవానగు నేనే, భయపడకుము, నేను నీకు సహాయము చేసేదనని చెప్పుచు అయా మా కుడి చేయి పట్టుకొని ఉన్నావని ధైర్యపరిచి మీ వాక్య భాగము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయా, ఈ భయంకరమైన పాప ప్రపంచంలో ఇతరులను మింగడానికి ప్రయత్నించేవారున్నారు. కానీ దేవా, మా కన్నులు నీ సహాయము కొరకు మరియు నీ నడిపింపు కోసము నీ వైపు చూస్తున్నాయి. అయ్యా, ఈ రాత్రి పరలోకము నుంచి నీ సహాయాన్ని అందించి మా శత్రువులందరి నుండి మరియు కష్టాల నుండి మా జీవితంలో చెలరేగిన తుఫానుల సమస్యల నుండి మమ్మను కాపాడుము. దేవా, ఈ లోక కుటుంబ జీవితంలో ఎన్నో సమస్యలు కొరతలతో ఉన్నాము. మాకు ఈ లోకములో సహాయమును అందించేవారు ఎవరూ లేరు. తండ్రి, నీ వాక్య ప్రకారము నీకు అసాధ్యమైనది ఏదీ లేదు. కాబట్టి అయా, ఈ రాత్రి కొండల తట్టు మా కన్నులెత్తుచున్నాం. మాకు సహాయము నీ యొద్ద నుండే వస్తుంది కనుక మా అవసరతలు అక్కలన్నిటినీ నీ పరిశుద్ధ పాదాల చెంత ఉంచుతున్నాం. దయతో వాటిని తీర్చుము, మమ్మల్ని ఆనందపరచుము. నీ శిష్యుల వలె మేము మా జీవిత నావలో నిన్నెక్కించుకొనుటకు మాకు సహాయము చేయము. నీ సహాయము కొరకు అనుదినము ప్రార్థించుటకు మా హృదయములను ఆయత్తపరచుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలను ముట్టి శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. వ్యవసాయదారులను జ్ఞాపకం చేసుకోండి, వారి పనంతటిని ఆశీర్వదించండి. అయా, ఉద్యోగము లేని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయండి. అయా, విద్యార్థిని విద్యార్థులను జ్ఞాపకము చేసుకుని జ్ఞాన వివేకాల చేత బిడ్డలను ఆశీర్వదించి అయా వారి చేయి పట్టుకుని కుడికి గాని ఎడమకు గాని తొలగకుండా బిడ్డలను మీ జ్ఞానము చేత నింపమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి గర్భాన్ని ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డను వారి చేతుల కష్టార్జితమును కూడా జ్ఞాపకము చేసుకొని వారిని వారి కుటుంబాలను మీ కృపగలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి. వారి జీవితాలలో నుండి వారి కుటుంబాలలో నుండి ప్రతి విధమైన ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు ప్రతి అపాయం నుంచి మీరే బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయా, మీ సేవకుల కొరకును సేవకురాండ్ర కొరకును వారి కుటుంబాలు వారి పరిచర్య ఎంతటి కొరకును ప్రార్థిస్తున్నాం. బిడ్డలకు తోడుగా ఉండి మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయా, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న, వివాహాలు జరగక మీ సహాయము కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డలకు కూడా కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. అయా, ప్రాముఖ్యముగా వృద్ధుల కొరకును వితంతుల కొరకును శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి. అయా, బిడ్డలకు మీరు తోడుగా ఉండి మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబం కొరకు ప్రత్యేకంగా ఈ రాత్రి ప్రార్థిస్తున్నాం. బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. మీ పరిశుద్ధ నామమున విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యంగా ఈ రాత్రికాల సమయంలో నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన మీరు జ్ఞాపకము చేసుకుని దీవించి అయా వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనకు మీరు జవాబును దయచేసి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి శోధన, ఆయాసము, దుఃఖము, లేమిని తీసివేయమని వేడుకొనుచున్నాం. అయా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించినగా మా గృహాల చుట్టూను, మాత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.